Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
ఎక్కడ చదువుకున్నాడు? ఏంటి?
అతను అదే అది
ను- ఆయన స్టోరీ చెప్పండి ఒకసారి మామూలుగా. ఆయన చూసిన డౌన్స్.
చిన్న
తణుకు తేజ
చిన్నప్పుడు
చిన్నప్పటి నుంచి లైక్ ఆహ్, తను చదువుకుంది government high స్కూలు.
high school, government high school first tenth వరకు.
హ్మ్.
దా
సిక్స్త్ దాకా సిక్స్త్ దాకా చిన్న చాలా చిన్న స్కూల్ మా తణుకు మా టౌను.
హ్మ్.
చాలా చిన్న స్కూలు.
హ్మ్.
తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి జ Z P H boys high school high school, government college school.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత దాంట్లో స్కోర్ చేసి ప్రగతి కాలేజ్ చిన్న మళ్ళీ చిన్న ఇంటర్ కాలేజు.
హ్మ్. ఓకే.
అన్నిట్లోనూ లైక్ ఫిజికల్‌గా స్పోర్ట్స్ ఆహ్, కంప్లీట్ అథ్లెట్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే కొంచెం ఈ ఫీల్డ్‌కి వచ్చాడు కానీ దాని ముందాక like he is gem of a person అనమాట.
హ్మ్.
ప్రతి స్పోర్ట్స్‌లోనూ ఆన్
హ్మ్. హ్మ్.
అన్నీ.
టాప్ ఉండేవాడు.
ఓకే. ఓకే.
స్ప్రింటర్, అతను స్ప్రింటర్. చదువు కూడా వాడికి అన్నీ ఎయిటీ, సెవెంటీ ఫైవ్, ఎయిటీ అన్నీ మెరిటే.
హ్మ్. హ్మ్.
హై టెన్త్, ఇంటర్, వాడు బీటెక్, ఎంబీఏ అన్నీ eighty percent seventy five above.
హ్మ్. హ్మ్.
మేము ఎప్పుడు అన్నది అన్నీ బాగుండేది.
చూడు
అదే మేము ఎప్పుడు అనేవాడిని, సాఫ్ట్వేర్గా వచ్చారు కదా, అంటే
బా చ
మరి
ఇన్నాళ్ళు సెట్ అయిపోతుంది అంటే స్టార్టింగ్
ఫిజికల్ అనేవారు అంటారు కానీ లైక్ కంప్లీట్ ఆహ్, లైక్ చదువు గాని అన్నీ చాలా బాగా చదువుతాడు.
అవునా?
బాగా చదివినా అంటే డిగ్రీ ఇంజనీరింగ్ నుంచి నాకు చెప్పేవాడు పోలీస్కి వెళ్ళిపోతా అంటే ఈజీ త్వరగా జాబ్ అంటే వాడు అలాగా
చాలా బాగా చదువుతాడు.
హ్మ్.
ఆర్మీ.
స్ప్రింట్ చేసేవాడు స్పోర్ట్స్
హ్మ్.
ఆర్మీ అని.
కోటాలో అవి ఎలా వెళ్ళిపోవడం అని
ఆ!
హ్మ్.
ఆర్మీ అవన్నీ ట్రై చేసాడా?
ట్రై చేశాడు, ఆర్మీ ట్రై చేశాడు.
ఆ! ట్రై చేశాడు.
హ్మ్. హ్మ్.
స్కూల్ టైమ్‌లోనే వాడు లైక్ పాంప్లెట్స్ పంచిపెట్టి మనీ ఎర్న్ చేయడం,
అప్పుడు
హ్మ్.
బేకరీలో పని చేయడం ఇవన్నీ కూడా ఉండేవి.
ఆ! ఆహా!
ఇవన్నీ కూడా చేసేవాడు.
పోస్ట్ మ్యాన్ యాహ్! అన్నీ చేశాడు.
అవునా?
ఆ!
హ్మ్.
అవును.
ఏ
చాలా.
ఏం చేస్తుంటారు బ్రో?
అప్పుడు వాళ్ళ ఫాదర్ పెయింట్ కాంట్రాక్టర్ అంటే
పేరెంట్స్ ఏం చేస్తారు? వాళ్ళ ఫాదర్ కాదు.
పెయింట్ కాంట్రాక్ట్.
మీ ఫాదరే.
ఏంటి ఒరిజినల్ బ్రదర్ కాదు,
ఇప్పుడు పవన్ మీరు సొంత
కజిన్.
ఒరిజినల్ బ్రదర్ తణుకులో ఉన్నాడు.
సొంత కజిన్.
ఒరిజినల్ బ్రదర్.
ఇక నేను మా ఆ, వాళ్ళ అమ్మ మా అమ్మగారు అక్క చెల్లెలు.
అచ్చా! మీరు అక్కా చెల్లెలు.
యా మేము అక్కడ కలిసే పెరిగాను.
ఓకే. ఓకే. చెప్పండి.
నేను వాళ్ళ ఇంట్లో చాన్నాళ్ళు పెరిగాను.
ఓకే.
అంటే నేను నాకేమైనా బోర్ కొడితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాడిని.
ఓకే.
నాకు తెలుసు నా తమ్ముడు నేను ఎత్తుకొని పెంచాను అవన్నీ తెలుసు నాకు. నేను మా ఇంట్లో ఎక్కువ ఉండకపోతే వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని.
హ్మ్.
సో నాకు అలా బాగా పవన్తో, పవన్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మ నాన్నతో బాగా నాకు బాండింగ్ బాగా నాకు.
అది. ఓకే. ఓకే. అది నేను సడెన్‌గా ఫస్ట్ స్టార్టింగ్ అంతా ఓన్ బ్రదర్ అనేసుకున్నాను నేను.
ఆ, లేదు లేదు అవును
నేను నేను అలాగే అనుకున్నాను కొంచెం.
లైక్ రిలేషన్ అయితే అలాగే ఉంటది. ఓన్ బ్రదర్
బట్
ఏ అలాగే ఉంటుంది.
లాగా.
కొంచెం కటౌట్లు అలాగే ఉండాలి బ్రో.
హ్మ్.
ఫేసు ఆ కట్స్ లైక్ ఆ!
అదే.
చెప్పండి బ్రో.
ఆ, ఏం చేసేవాడంటే వాళ్ళ ఫాదర్ పెయింట్ కాంట్రాక్టర్.
ఆహా!
నలుగురు చేత పనిచేసి పెయింటింగ్ బిల్డింగ్స్కి వాటికి ఇంకా ఏ పెయింటింగ్ వచ్చినా చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ, ఇప్పటికీ ఆయన అరవై ఐదు సంవత్సరాలున్నా కూడా ఆయన కష్టపడుతూ ఉంటారు. ఆయన రీసెంట్గానే ఇంకా చే ఆపరేషన్ అవడం వల్ల కొన్నాళ్ళ నుంచి చేయట్లేదు.
అచ్చా! ఓకే.
ఆయనకి థ్రోట్ క్యాన్సర్ లాగా వచ్చింది, అది లంప్ తీసేసారు.
అచ్చా! ఇప్పుడు ఇప్పుడు రెస్ట్‌లో ఉన్నారా?
ఉమ్. ఇప్పుడు రెస్ట్లో
ఇప్పుడు రెస్ట్
రెస్ట్‌లో ఉన్నాడు.
ఉన్నారు.
పొజిషన్‌లో ఉన్నాడు.
అమ్మ? అమ్మ?
అమ్మ
Mother house wife,
House wife.
house wife.
mother house yeah.
House wife. ఇంకా ఎవరు బ్ర చెల్లా? బ్రదరా?
అన్నయ్య
అన్నయ్య ఉన్నాడు.
అన్నయ్య.
సొంత అన్నయ్య. వేరే అన్నయ్య.
సొంత అన్నయ్య యా జాబ్ చేస్తున్నాడు యాజ్ హెచ్ఆర్ రిక్రూటర్ లీడ్ ఇక్కడ.
సొంత అన్నయ్య ఒకడున్నాడు. అవును. ఇంకా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు థాయిలాండ్లో వర్క్ చేస్తున్నాడు వాళ్ళ బ్రదర్.
ఎప్పుడైనా నువ్వు గొడవలు పడడం అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటాడా బ్రో?
పవనా?
ఆ!
చాలా కామ్ గోయింగ్ అండి.
తక్కువ. హ్మ్.
ఎవరి జోలికి వెళ్ళడు.
ఎవడైనా, ఎవడైనా జోలికొత్తే వదలడు.
హ్మ్.
<laughs> అంటే లైక్ ఆహ్, గొడవ కొట్టేసుకొని అది
అవునా?
అలాగే ఉంటాడు నార్మల్‌గా.
అసలు ఎవరితో అయినా సరే చాలా కామ్‌గా మాట్లాడితే అంటే ప బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఉంటాడన్నమాట అందరితోనూ.
హ్మ్.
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 ఎవరితో అయినా సరే ఫ్రెండ్లీగానే.
హ్మ్.
వేరే వాళ్ళు ఏమన్నా సరే కామ్ గోయింగ్ వెళ్ళిపోతాడు.
ఓహ్! కామ్. ఓ మనోడి విధానమే అంత, మాట్లాడే విధానం అంతా అంతేనా?
ఆ! చాలా సైలెంట్.
సేమ్ అలాగే ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Soft spoken.
like చెప్పాను కదా! పక్ పక్క పక్క డోర్‌లో ఉండే అబ్బాయిలాగానే ఉంటాడు.
అవును. అవును.
చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అందరితోనూ.
ఎవరు నచ్చారు బ్రో క పవన్ కాకుండా ఇంకా మీకు హౌస్‌లో?
అంటే
ఎమా
హౌస్లో
రితువా?
ఎమాన్యుయల్.
అలాగేం కాదండి, పవన్ కాబట్టి ఆబ్వియస్లీ పవన్ ఎక్కువ ఫోకస్ అంతా ఎక్కువసేపు
ఆ!
అ అందు అందుకే పవను.
ఆడేవే ఉంటుంది. నాకు నచ్చింది మొత్తం అందరికీ నచ్చింది. ఇమాన్యుయల్ బాగా నచ్చాడు.
హ్మ్.
So comedy is the heart of Bigg Boss అంటాను.
హ్మ్.
ఎందుకంటే యా నేను యాక్చువల్లీ ఇది ఎంటర్టైన్మెంట్ షో అయితే అతను కామెడీ ఇంకా అన్నీ నవరసాల కింద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చేస్తున్నారు, బాగుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇమాన్యుయల్ బాగుంది, తనుజ గారు ప్లస్ వీళ్ళ కామెడీ వాళ్ళ ట్రాక్ అన్నీ అన్నీ బాగున్నాయి.
హ్మ్.
అందరూ అందరూ ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క పర్టికులర్ ఆస్పెక్ట్స్లో నచ్చారు నాకు.
ఓ ఓకే. ఓకే. ఇండస్ట్రీలోకి రావాలని మీ ఎ ఎందుకు అనుకున్నాడు బ్రో నార్మల్‌గా? మీకు చెప్పాడా ఏమైనా?
ఆ!
ఇండస్ట్రీ అని ఇదని ఏమైనా ఉన్నాయా కోరికలు మనోడికి?
Like
కాలేజ్‌లో శ్రీ విష్ణు వచ్చాడు.
ఓకే.
ఆ!
hero Sri Vishnu.
ఆ!
Hero, hero Sri Vishnu.
Okay. Okay.
అప్పుడు షూటింగ్‌లో మనోడు బాగా యాక్టివ్‌గా పాల్గొన్నాడు.
ఓకే.
అప్పుడు ఇంట్రెస్ట్ బాగా వచ్చింది. యాక్టింగ్ ఫీల్డ్‌లోకెళ్ళాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి షార్ట్ ఫిల్మ్స్ అన్నీ మొదలుపెట్టేసాడు.
హ్మ్.
రీచ్ బా వచ్చింది.
హ్మ్.
మోడలింగ్‌లోకెళ్ళాడు.
హ్మ్.
ఇంకా అలాగలాగా చేసుకున్నాడు.
Like ground work చాలా చేశాడు.
హ్మ్.
లైక్ చాలా సన్నగా ఉండి లైక్ నార్మల్ పర్సన్‌లా ఉండేవాడు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఫిజికల్‌గాను, మెంటల్‌గాను.
సెకండ్ ఇయర్ నుంచి ఫిజికల్‌గా చాలా స్ట్రాంగ్ అయ్యి మొత్తం అలా డెవలప్ చేసుకుంటూ లైక్ డ కింద ఒక ఫైవ్ టు సె టెన్ ఇయర్స్ కష్టపడి ఇంకా ఓకే.
ఆ! హ్మ్. హ్మ్.
మనకి స్కోప్ ఉంది అని చెప్పి అప్పటి నుంచి అంతకుముందు దాకా పోలీస్ అవుదాం, ఆర్మీ సెలక్షన్స్‌కి వాటికి వెళ్ళడం అన్నీ చేసేవాడు.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు ఆపేసాడా మొత్తం
చాలా బాగా
హ్మ్.
అన్నీ?
అవును.
ఆపేసి ఈ సినిమా ఇంట్రెస్ట్ వచ్చాక గిటే వస్తారు కదా.
ఇంకా
ఆ!
అప్పుడు యాక్చువల్లీ ఎప్పుడు పోలీస్ అంటే త్వర వాడికి స్పోర్ట్స్ ఇష్టం.
ఆ!
సో స్ప్రింట్ అవన్నీ హండ్రెడ్ మీటర్స్ చాలా మంచి రికార్డ్స్
స్ప్రింట్
hundred hundred metres
అంటే ఉండేవి.
హండ్రెడ్ మీటర్స్ ఒకటి, షార్ట్ పుట్ ఒకటి.
షార్ట్ పుట్స్లో మంచి discuss
discus throw national మీట్‌కెళ్ళేవాడు.
డిస్కస్‌లో నేషనల్ మీట్ దాకా వెళ్ళాడు.
నేషనల్ మీట్కి వెళ్ళాడు.
మెరిట్ కూడా వచ్చింది అందులో.
హ్మ్. అందుకే టాస్క్‌లు బాగా ఆడుతున్నాడా?
ఆ!
యా టాస్క్
హ్మ్.
రెండు సార్లు కెప్టెన్ అయ్యాడు.
ఫిజికల్ టాస్క్ అసల ఇంకా నాకు తెలిసి లైక్ మేము చూసిన హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇంకా అవ్వలేదు మనోడు ఫిజికల్ టాస్క్‌లో.
బయట ఇంకా రాలేదు.
ఆ!
హ్మ్.
ఫిజికల్ టాస్క్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తే లైక్
మీరు ఆ చేతులు చేసి నడుస్తాడు కదా, అవన్నీ డిగ్రీ నుంచి
హ్మ్.
ఏ ఇంటర్
ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి
ఇ ఇ
నుండే.
చేసేవాడు.
ఇంటర్ నుంచి అది
ఇంజనీరింగ్
హ్మ్.
కూడా సొంతంగా నేర్చుకున్నవన్నీ లైక్ చాలా
ఆ!
ఎక్కడ
డెడికేటెడ్‌గా ఉండేవాడు. గ్రౌండ్‌కెళ్ళేవాడు. మేము ఒకవేళ సినిమాకెళ్ళినా, ఏదైనా బయట చేయాలన్నా వాడు
హ్మ్. హ్మ్.
వాడు వర్కౌట్ అయ్యాకే వచ్చాడు.
వర్కౌట్ అయ్యాక ఆడిని ఎళ్లి పిక్ చేసుకొని అప్పుడు బయట తిరిగేవాళ్ళం తప్ప
హ్మ్.
హ్మ్.
జిమ్‌కి
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్సా? రోజు తిరుగుతారా?
రోజు తిరుగుతాం. <chuckles> ఆ!
మొత్తం. ఏం చేస్తుంటాడు బ్రో మామూలు డైలీ లైఫ్ స్టైల్ ఏంటి బ్రో మనోడిది?
డైలీ లైఫ్ స్టైల్.
ముందు పడుకో
పడుకుంటాడు ఎక్కువ.
ఆహ్, దాని గురించి యాక్చువల్ అదే క్వెషన్. ఎప్పుడు ఎవరు ఎవరో అన్నారు బ్రో నిద్ర మొహం అని చెప్పి.
నిద్రమోహ
అంటే లైక్
అది ఆహ్
వాడికి
కొంచెం లేట్‌గా అవుతది స్లీపు.
ఆహా! అంటే?
లేట్‌గా పడుకుంటాడు.
ఆడికి నాలుగు ఐదింటికి పడుకుంటాడు.
నాలుగు, ఐదింటికి పడుకుంటాడు.
తెల్లారి.
కాదు బ్రో. నా షిఫ్ట్ మాది లెవెన్ ఓ క్లాక్ అయిపోద్ది.
హ్మ్.
ఫోన్ చేస్తే ఏం చేస్తున్నావు అని ఖాళీ వచ్చామంటాడు.
హ్మ్.
తిరుగుతాం రెండింటి వరకు మాదాపూర్‌లో తింటాం.
తిరుగుతాం.
మళ్ళీ వస్తాం.
ఆ!
ఆడు two to three, two to four మాంగానే వె
ఆ!
మాంగా చదువుతాడు.
చదువుకుంటాడు.
ఆ! ఆ!
దాని తర్వాత పడుకుంటాడు.
పడుకుంటాడనమాట.
ఆ!
అంటే సూపర్ హీరో ఇవ ఇలా అవ్వాలని లైక్
అలా అయిపోయింది.
ఇష్టం వాడికి.
ఇష్టం.
సూపర్ హీరో అవ్వాలనా?
యా
ఆ!
హ్మ్.
బాగా
ఆ సినిమాలు చేయాలని.
అచ్చా!
లేకపోతే అయ్యి.
సినిమాలు చేయాలని మెయిన్.
అలాంటి సినిమాలు
హ్మ్.
హ్మ్.
చేయాలని.
తేజ సజ్జ
సూపర్ హీరో అవ్వాలా?
అంటే సూపర్ హీరోస్ నుంచి లైక్ అలా
ఆ! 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 అదే.
ఆడు మోటివేషన్ తీసుకుంటాడు ఎక్కువ.
ఎక్కువ
అదే.
హ్మ్.
ఎక్కువ ఇవి మూవీస్ కన్నా ఎక్కువ మాంగా ఇవే చదువుతాడు.
ఇవే చదువుతాడు.
సినిమా లోకి వస్తా అంటాడు కానీ ఎక్కువ మాంగా, జాపనీస్ మాంగా ఇవన్నీ చదువుతూ ఉంటాడు.
హ్మ్.
యానిమే చూస్తాడు.
ఓహో!
యానిమే.
ఆ!
ప్లస్ ఆ నిద్రకి ఇంకా మెయిన్ కారణం నైట్ పూట రీల్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు ముగ్గురు, గిరీష్ వాళ్ళందరూ.
అందుకేనా? ఆ! ఓహ్! ఈ బయట
గిరీషు, జగదీషు.
ఆ!
రాత్రి మూడు నాలుగు ఇక్కడే
ఇక్కడే.
రీల్స్ ఇక్కడే కిందే కదా రీల్స్
యా
హ్మ్.
చేసేది? అవును.
కొంచెం అటుపక్క.
అన్నీ చేయడం వల్ల వాడికి నిద్ర
హ్మ్.
టైమింగ్స్ మారిపోయింది.
హ్మ్. హ్మ్.
సో అందుకే ఆ అడ్జస్ట్మెంట్ ఇప్పటికే లాస్ట్ టైం ఇంటర్వ్యూ అప్పుడు కూడా పదకొండింటికి ఇంటర్వ్యూ అంటే ఐదింటి దాకా పడుకోలేదు.
హ్మ్. ఆ! అవునా?
అదే
హ్మ్.
ఆ!
చదువుతూ ఉంటాడు రాత్రంతా.
అలా అందుకే నిద్ర పట్ట అదే ఇంకా అలవాటు అయిపోయి.
అసలు పడుకోడా?
పడుకుంటాడు.
తక్కువ లైక్
కానీ
తక్కువ?
పడుకునేది లేట్‌గా పడుకొని ఓ సిక్స్ అవర్స్
హ్మ్.
సెవెను.
ఆ ఫ అలా పడుకొని మేనేజ్ చేస్తాడు.
మీకు తెలిసినంత వరకు మిమ్మల్ని మనోడిని ఎప్పుడు ఎవరు తిట్టింది గాని, లేకపోతే ఇది చేసింది ఎవరు లేరు. <smacks lips> మనోడిని అన్నన్ని మాటలు అంటుంటారు కదా! మరి మీకు ఏమనిపిస్తుంటది బ్రో మనోడి గురించి?
హ్మ్. Common bro. హ్మ్.
ఇంటర్నెట్ చాలా అలవాటు అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తేనే అర్థమవుతుంది ఇంటర్నెట్లో పోర్ట్రే చేసేది అది నిజం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వరల్డ్ అంతా జడ్జ్ చేస్తే ఫ్రమ్ their perceptions, వాళ్ళ limitations of their mind.
హ్మ్. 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 హ్మ్.
So అది నిజం కాదు. ఇంకా పట్టించుకొని వాళ్ళకి రియాక్ట్ అవ్వలేము మనం, వాళ్ళకి ఒప్పించలేము, మనం ఏం చేయలేము దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని మన మన కంట్రోల్లో లేనిది ఇంకా. అందుకే నేను మా బ్రదర్ కూడా చెప్పాను, పేరెంట్స్ నుంచి కామెంట్స్ చదవనివ్వద్దు, వాళ్ళు ఫీల్
హ్మ్.
హ్మ్.
అవుతారు. ఎందుకంటే ఆ అబ్బాయిని ఏమన్నా అంటుంటే అలా ఫీల్ అవుతారని చెప్పి నేను ఇంకా వాళ్ళకి జస్ట్ టీవీలోనే చూపిస్తుంది తప్ప యూట్యూబ్లో మళ్ళీ కామెంట్స్ చదివినా మళ్ళీ డిస్టర్బ్ అవుతారు ఎందుకు
హ్మ్. హ్మ్. ఆ! అచ్చా! నువ్వేం చదివించట్లేదా?
బిగ్ బాస్‌కి రాకముందు కూడా
అంటే వాళ్ళ పేరెంట్స్
హ్మ్.
నెగెటివ్ కామెంట్స్ బోలెడన్ని వచ్చాయి.
లైక్
మనోడు అసలు
అసలు మేము అసలు పోదు.
మూవీ క్యారెక్టర్‌ని బట్టి మనిషిని జడ్జ్ చేయకూడదు కదా!
పట్టించుకోడు. హ్మ్.
సేమ్ అంతే.
హ్మ్. ఆ! ఆ!
మూవీ క్యారెక్టర్‌ని బట్టి జడ్జ్ చేస్తూ ఉంటాం కదా! అలా చేయకుండా లైక్ ఆహ్, డిఫరెంట్ కంప్లీట్‌లీ.
ఆ! ఓకే.
చాలా మంచి అబ్బాయి.
ఫస్ట్‌లో కూడా వచ్చాయి నెగెటివ్ కామెంట్స్ సీరీస్‌లు చేసినప్పుడా?
బోల్డ్.
ఆ!
హ్మ్.
సీరీస్ బట్టి లైక్
సీరీస్.
సీరీస్‌లు బట్టి. ఆ!
ఒక
సీరీస్‌ల గురించి కాదు.
హ్మ్.
రీల్స్ అయి చేస్తారు కదా! దాంట్లో కూడా వచ్చాయి బాగా కామెంట్స్.
ఆ!
నెగెటివ్ ఎక్కువొచ్చాయి.
పట్టించుకుంటాడా కామెంట్‌లు?
పట్టించుకోడు అస్సల.
మీకు చెప్తాడా?
అసలు ఆ!
అంటే
చెప్తాడు.
లేదు లేదు,
మేము
ఆ!
డిస్కస్ చేసుకుంటాం.
ఫ్రెండ్‌గా డిస్కస్
ఆ!
ఆ!
చేసుకుంటాం.
వచ్చులేరా అనుకుంటా.
ఫ్రెండ్సే ట్రో వెళ్ళి కామెంట్ చేస్తూ ఉంటారు
మే
ఆ!
ఫన్గా, ఇంకా అలాగే అలవాటు.
మీకు తెలిసిందేగా ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటే ఒకళ్ళు కన్ఫర్మ్ రోస్ట్ అవుతారు.
ఆ! ఆబ్వియస్‌లీ. యాహ్!
ఆ!
యాక్చువల్లీ.
ఆ రోస్ట్ అయ్యేది ఆడే.
ఆడే మా ఇద్దరి మధ్యలో.
<laughs> అవునా?
మా ఇద్దరి మధ్యలో.
హ్మ్.
మరి మరి మీరు అంత రోస్ట్ చేసే పవన్‌కి ఇక్కడేంది ఇంత సైలెంట్‌గా ఉన్నారు?
ఎవరున్నారు?
మీరు సైలెంట్ లేరా?
మీరు వదలాలంతే.
వదలలేదా?
అంతే.
కెమెరా ఫియరా కొంచెం?
తగ్గిపోయింది. నువ్వు మీరు అడగండి ఇప్పుడు.
ఆ! ఇప్పుడు అమ్మాళ్ళ ఫీలింగ్ ఏంటి బ్రో? వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు బ్రో?
చాలా హ్యాపీ.
చాలా ప్రౌడ్.
హ్మ్.
వాళ్ళ మమ్మీకి ఎప్పుడు చెప్పేవాడిని. మేము అందరం జాబులు చేస్తుంటే మనోడు ఖాళీగా ఉండేవాడని, సంపాదన లేదని కొంచెం ఫీల్ అయ్యేవారు.
హ్మ్.
ఆంటీ మేము సంపాదించేది వా- ఒక ఫైవ్ ఇయర్స్ పడతాడు, ఒకసారి సంపాదిస్తాడు ఆంటీ అని చెప్పేవాళ్ళం.
హ్మ్.
హ్మ్.
పుష్ ఉండేది వెనకాల నుంచి ఎప్పటి నుంచి మాకు
వెనకాల పుష్ ఉండేది. హ్మ్.
ఆ!
మా- మా నుంచి ఉండేది.
సపోర్ట్ చేశారు.
ఓకే. ఇప్పుడు అమ్మోళ్ళు ఎక్కడున్నారు బ్రో పేరెంట్స్?
వాళ్ళు
తణుకు.
తణుకు.
తణుకులోనే ఉంటారు.
ఇప్పుడు తణుకులోనే ఉన్నాడు.
యాహ్! తణుకే.
హ్మ్.
మరి అక్కడ ఉన్న తణుకులో అందరూ చూసి వాళ్ళ పేరెంట్స్‌ని ఇంటికెళ్ళడం అన్నీ అడుగుతున్నాయి జరుగుతున్నాయా?
అన్నీ జరుగుతున్నాయి.
అదే వాళ్ళ అ- లే- లేదన్నాడు. వాళ్ళ అన్నయ్యతో మాట్లాడాను.
హ్మ్.
పిన్నాళ్ళతో డిస్కస్ చేయకూడదు, నేను చేయలేదు.
హ్మ్.
ఆ, లేదని ఎవరు అందరూ వాళ్ళకి అంటే తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చూశారు కాబట్టి వాళ్ళకి తెలుసు వాడి గురించి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ టీవీ టీవీని ఎలా చూస్తే అలాగే చూస్తున్నారు. చుట్టాలందరూ కొంచెం అలాగే చూస్తున్నారు. బయట వాళ్ళ గురించి ఆ, తెలియదు కానీ ఎవరు రాలేదు.
బయటోళ్ళు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు పవన్ తణుకులో.
యాహ్! యాహ్! అంటే ఫ్యామిలీస్ మాటలెలా ఉన్నాయి? మనోడి గేమ్ గురించి?
ఫ్యామిలీస్ వాళ్ళ అన్నయ్యతో మాట్లాడింది అయితే వాళ్ళ అమ్మగారితో ఈ విషయం గురించి మాట్లాడలేదు, కానీ పిన్నాళ్ళతో బ్రదర్తో అయితే ఎవరు ఏం మాట్లాడలేదని అందరూ వచ్చి బాగా ఆడుతున్నారు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు హోమ్ టూర్ వీడియో చూస్తే
హ్మ్. హ్మ్. అవును.
తను తణుకు is celebrating.
మొత్తం అందరూ వాళ్ళు అసలు నిజంగా చెప్ అంత ఓటింగ్ కారణం మొత్తం ఇప్పుడు friends family Support.
Support. Home town support.
మా గ్రూప్లో చూస్తున్నాం కదా, మా మా అదే ఆ, తన చెల్ల కజిన్స్ కానీ నెఫ్యూస్ కానీ వాళ్ళందరూ స- వాళ్ళు మా సరదా మాట్లాడుకుంటున్నారు తప్ప ఈడా ఇలా చేస్తున్నాడా అది చేస్తున్నాడా అని మాట్లాడుకుంటున్నారు తప్ప, అందరూ సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఎప్పుడు దాన్ని ఒక నెగిటివ్గా ఎవరు చూడలేదు.
హ్మ్. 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 ఆ!
ఈవెన్ అక్కడ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. హోటల్ దగ్గర వాడిని పెట్టి ఇంకా ప్రతి ఒక్కళ్ళు పాంప్లెట్స్ పెట్టి స్టార్టింగ్ ఇనిషియల్ సపోర్ట్ అలాగే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మేము ఏం చేయలేదు అసలు.
ఆ! అవును. అవును. అవును.
ఆ సపోర్ట్ అంతా ఓటింగ్ కానీ అగ్ని పరీక్ష నుంచి రావడం, ఇప్పుడు ఫ- ఇప్పుడు దాకా టూ టైమ్స్ నామినేషన్స్లో ఉన్న ఆ ఓటింగ్ థర్డ్లో ఉన్న అఫీషియల్ పోల్స్ థర్డ్లో ఉన్న అవన్నీ వాళ్ళ ద్వారానే వచ్చాయి.
హ్మ్. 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 ఓకే.
ప్లస్ వాళ్ళ కాలేజ్ గ్రూప్స్ కూడా బాగా ప్రమోట్ చేస్తున్నారు. అసలు కాలేజ్ డైరెక్ట్ బయట హోర్డింగ్ దగ్గర పెట్టారు ఆ వాడి ఫోటో పెట్టి.
ఓకే. హ్మ్.
సో మేమే అడగలేదు, ఎవరు
ప్రౌడ్.
జెన్యూన్‌గా వచ్చినవన్నీ
అడగలేదు,
జెన్యూన్‌గా వచ్చింది.
మొత్తం.
ఎవరు అడగలేదు. మేము ఎవరు- మేము వాళ్ళ అన్నయ్య అడగలేదు, మేము అడగలేదు.
హ్మ్.
వాళ్ళే మన కాలేజ్ వాళ్ళు చేసి పవన్ చేస్తున్నాడు అని చెప్పి.
కంప్లీట్ వచ్చింది.
అదే అప్పుడు బాగా యాక్టివ్గా ఉండే స్పోర్ట్స్ ఇవన్నీ ఆడేవాళ్ళు. వాడు బాగా కొంచెం నోటెడ్ కొంచెం అందరికి ఫ్రెండ్స్ అందరికీ.
హ్మ్. హ్మ్.
ఇంకా క్రికెట్ చాలా బాగా ఆడుతారు, క్రికెట్ టోర్నమెంట్స్ అన్ని పిలుస్తారు అక్కడ క్రికెట్.
హ్మ్. హ్మ్.
సో అందుకని బాగా వాటి సర్కిల్ అక్కడ బాగా పరిచయం. క్రికెట్ అంటే తెలుసు కదండి, ఇంకా వాళ్ళ
ఓహ్! అవును. అవును. గల్లీ
జనరల్
జూనియర్స్ సీనియర్స్
గల్లీకి అందరూ
ఆహ్, జ ఆడి గురించి
గల్లీ కదా
క్రికెట్
అందరికీ తెలుసనమాట జనరల్‌గా. లైక్ ఎంత చూసినా సరే వాళ్ళకి
అదే.
ఎవరికీ నెగెటివ్ ఒపీనియన్ ఉండదసల.
తెలుసు.
ఆ!
క్రిక్.
అసలు Pure positive opinion.
ఇప్పుడు యాక్చువల్.